కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. సత్యవతి గారు రచించిన గోవు. నీరసంగా కళ్ళు విప్పి చుట్టూ చూసిన గోమతికి తను హాస్పిటల్లో ఉన్నట్లు అర్థమైందే కానీ తను అక్కడికి ఎప్పుడు, ఎందుకు, ఎలా వచ్చిందో అర్థం కాలేదు. ఈ హాస్పిటలు తమకు దగ్గర బంధువైన డాక్టర్ తారాది. సరిగ్గా 2 రోజుల క్రితం చెకప్కి రావడం, ఆవిడ చెప్పిన వార్త విని సంతోషించి చెప్పిన మందులు కొనుక్కు వెళ్ళడం గోమతికి గుర్తుంది. ఇలా మంచం మీద పండుకోవలసి రావడం ఎందుకు సంభవించిందో మాత్రం తెలియడం లేదు. మంచం మీద కూర్చుని చుట్టూ చూసింది గోమతి. ఎదురు మంచం మీద ఓ పూచిక పుల్లలాంటి స్త్రీ పండుకొని ఉంది. ఆ పూచికకు పొత్తి కడుపు మీద ఇంత దూది వేసి కుట్టినట్లు కడుపు ఉంది. ఆ కడుపు చేత్తో పట్టుకుని మూలుగుతూ ఏడుస్తుంది పూచిక. పూచిక దగ్గర కూడా ఎవ్వరూ లేరు. అవును, తన దగ్గర కూడా ఎవ్వరూ లేరు. వృద్ధ మహారాణి గాని, ప్లీడర్ సుందర్రావు గారు గాని ఎవ్వరూ లేరు. తనని ఒంటరిగా ఇక్కడ ఎందుకు వదిలేశారో మరి. పూచికను చూస్తే జాలేసింది గోమతికి. పురిటి నొప్పులా అని అడిగింది. పూచిక తల ఆడిచ్చింది. దగ్గర ఎవరూ లేరేం అంది గోమతి. అమ్మను ఇందాకే ఇంటికి పంపించాను. ఇంటి దగ్గర ముగ్గురు పిల్లలు. వాళ్ళకి తిండి అది చూడాలిగా. సాయంత్రం దాకా పురుడు రాదంది డాక్టర్. మీకు ముగ్గురు పిల్లలా? మళ్ళీ ఇదొకటా? ఎలా కంటారో ఏమో అని జాలిపడింది గోమతి. పూచికకు దుఃఖం వచ్చింది. లేచి కూర్చొని ఏం చెయ్యను? ముగ్గురు ఆడపిల్లలే. మా ఆయనకి మగపిల్లవాడు కావాలట. కిందటి కాన్పులో బాగా సుస్థి చేసింది. చచ్చి బతికాను. 3000 ఖర్చయింది. గాజులమ్మేశాను. ఇవన్నీ తనతో చెప్తుందంటే ఎంత దుఃఖాన్ని దాచుకుందో పాపం. మళ్ళీ ఏమవుతుందో, బతుకుతానో చచ్చిపోతానో, ముగ్గురు పిల్లల్ని ఏం చేస్తానో. ఇంతలో ఒకతను వచ్చాడు. మనిషి చూడటానికి బాగానే ఉన్నాడు. ఓ చేతిలో ప్లాస్టిక్ బుట్టలో కొన్ని బట్టలు, రెండో చేతిలో ఫ్లాస్కు తెచ్చాడు. మీ అమ్మ వస్తుందిలే, ఎలా ఉంది, నొప్పులు ఎక్కువయ్యాయా అని అడిగాడు పూచిక మొగుడు. ఆవిడ చేత మగపిల్లవాణ్ణి కనిపింపజేసే హక్కు గలవాడు. పూచిక ఏడుస్తూ, ఏమండి, ఈసారి నేను బతకనండి, చచ్చిపోతాను అంది. ఛీ, అలా అశుభం పలకకు. ఈసారి నీకు సుఖప్రసవం అవుతుంది. పండంటి మగపిల్లవాణ్ణి కంటావు. అందుకోసం ఈసారి నేను జపాలు చేయించాను, అభిషేకాలు చేయించాను, నీకు తెలుసుగా. ఈసారి కూడా ఆడపిల్ల పుడితే మళ్ళీ అదే వద్దన్నాను. ఇలా ఏడ్చి ఏడ్చి ముగ్గురిని కన్నావు. అంతా బాగానే జరుగుతుంది, ఈసారికి ఓర్చుకో.
అతగాడు కొంచెం చిరాకు పడి బయటికి వెళ్ళాడు. ఓర్చుకోవడానికి పిసురు ఓపిక కూడా లేదు పూచిక దగ్గర. కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. గోమతి జాలిగా చూస్తూ కూర్చుంది. అంతలో ఆవిడొచ్చింది, వృద్ధ మహారాణి. లేచి కూర్చున్నావే, ఇంకేం, దారనడిగి ఇంటికి పోదాం, ముందు కాఫీ తాగు అంది. నేనెందుకు వచ్చానిక్కడికి, నాకేమైంది అంది గోమతి. అయ్యో పిచ్చి తల్లి, నీకు అబార్షన్ అయిందమ్మా. పొద్దున కళ్ళు తిరిగి పడిపోయావు. వెంటనే ఇక్కడికి తీసుకువచ్చాం. అప్పటికే అంతా అయిపోయింది అని ఆవిడ ముఖం జాలిగా పెట్టి అన్నది. నేను పడిపోయానా? ఎప్పుడు? నాకు తెలియదే. నాకు అబార్షన్ కావడమేమిటి? అసంభవం. గోమతి అలా బయటికి అనలేదు. కడుపు మీద చేత్తో తడిమి చూసుకుంటే దుఃఖం వచ్చింది. ఏం చేస్తాం తల్లి, నీకు ఈ బిడ్డ దక్కే యోగం లేదు, పద వెళ్దాం అంది వృద్ధ మహారాణి. ఆవిడ మాటలు నమ్మబుద్ధి కావడం లేదు గోమతికి. నిన్ననే తను ప్లీడర్ గారిని బతిమిలాడింది. ఆయన ఎంత వద్దన్నా ఈ బిడ్డ తనకి కావాలని మొరపెట్టుకుంది. ఇవాళ ఇలా జరిగింది. తను కళ్ళు తిరిగి పడిపోవడం నిజం కాదు. ఈవిడ మాటలు నమ్మి, ఈవిడ వృద్ధ మహారాణి కాదు, వృద్ధ జంబుకం. తారా కూడా నిజం చెప్పదు, ఎవ్వరూ నిజం చెప్పరు. కారొచ్చింది, వెళ్దాం పదా అన్నది ఆవిడ. ఆ క్షణంలో ఆవిడ బ్రహ్మరాక్షసిలా కనపడింది. తనని తినేయడానికి ఎత్తుకుపోతున్న బ్రహ్మరాక్షసి. పూచిక పుల్లకి నొప్పులు ఎక్కువవుతున్నట్లు ఉన్నాయి. మెలకలు తిరిగిపోతుంది. ఆవిడ తల్లి వచ్చింది. కూతురికి మంచినీళ్ళిచ్చి కళ్ళు తుడుచుకుంది. ఈ గండం ఎలా గడుస్తుందో ఏమో. ఏడుకొండలవాడా తండ్రి, నా కూతుర్ని దయచూడు నాయనా అని దండం పెట్టుకుంటుంది. గోమతి ఇంటికి వచ్చింది. పండుకొని విశ్రాంతి తీసుకో. 10 రోజులు వంట మనిషిని కుదిర్చానులే. నీ ఆరోగ్యం కన్నా నాకు ఏది ఎక్కువ అంది ముసలి మహారాణి. ఆ మాటల్లో లోతు లేదు. ఆవిడ తనతో మాట్లాడే మాటల్లో ఎప్పుడూ లోతు ఉండదు. పెదవులపై నుంచే మాట్లాడుతుంటుంది. మంచం మీద పండుకున్న గోమతికి దుఃఖం కట్టలు తెగి వచ్చింది. అమ్మ చెప్పేది, భగవంతుడు మానవులని సృష్టించి భూమి మీద పడేసేటప్పుడు వాళ్ళ ముఖాల మీద వాళ్ళు అదృష్టవంతులని కొందరికి, దురదృష్టవంతులని కొందరికి రాస్తాడట. ఆ రాత ఇంకా మారదట. కొందరు పుడుతూనే అదృష్టవంతులుగా పుట్టి జీవితాంతం అలాగే ఉంటారట. కొందరేమో దానికి విరుద్ధమంట. తన జీవితంలో అది నిజమని తేలిపోయింది. అమ్మ చాలా అనుభవం మీద చెప్పిన మాట. ఎప్పుడూ జీవితంతో రాజీ పడుతూ ఇంతే ప్రాప్తం అని సరిపెట్టుకుంటూ బతకడమే అలవాటు చేసుకున్న గోమతి ఇవాళ అలా సరిపెట్టుకోలేక దుఃఖపడుతుంది.
ఇంతవరకు తనకేదీ లభించలేదు. తను దేన్ని కోల్పోలేదు. తన దగ్గర ఏమీ లేదు. కానీ ఇవాళ తన దౌర్భాగ్యపు జీవితంలోకి వెలుగురేఖ వచ్చిందని ఒక్క క్షణం సంతోషించేసరికి ఆ రేఖ మాయమైపోయింది. అందుకే గోమతికి దుఃఖం ఉపశమించడం లేదు. ఆ దుఃఖపు వెల్లువకే శక్తి ఉంటే అది ఈ కపట ప్రపంచాన్నంతా ముంచి తనలో ఇముడ్చుకుని ఉండేది. కానీ ఆ దుఃఖానికి శక్తి లేదు. అది తనలో తానే ఇమిడిపోవాల్సిన దుఃఖం. ప్రపంచాన్ని ముంచివేసే శక్తి దానికి లేదు. అది వరకు ఎంతటి బాధనైనా, ఎంతటి దుఃఖాన్నైనా అవలీలగా దిగమింగుకొని నిర్లిప్తంగా బతకడానికి అలవాటు పడిన గోమతికి ఎంత తుడుచుకున్నా కంటితడి ఆరటం లేదు. ఆ కన్నీళ్ల తడికి ఆమె గుండెమంట చల్లారడం లేదు. మన గోవు మంచిగా చదువుకుంటుందండి, దానికి డాక్టర్ చదువు చెప్పించాలి అనేది అమ్మ. తన చిన్నప్పుడు ఆవిడ తనని ముద్దుగా గోవు అని పిలుచుకుంటూ గోవులా ఎలా ఉండాలో నేర్పుతూ పెంచింది. తను కనీసం మెట్రిక్ అయినా చదవకముందే నాన్న పోవడం, కుటుంబ పరిస్థితి తలక్రిందులైపోవడం, అన్నయ్య ఉద్యోగం మీద వదినే కాకుండా అమ్మ తను కూడా ఆధారపడటం, అమ్మ ఆ ఇంటి పని మనిషిగా మారడం అన్నీ జరిగిపోయాయి చాలా వేగంగా. అప్పుడే అమ్మ తనకి చెప్పింది, కొందరు దురదృష్టవంతులుగా పుడతారని, తను ఆ జాతికి చెందిందని. అమ్మకి జీవితానుభవం వలన ఎన్నో నిజాలు అర్థమయ్యాయని, ఆవిడ చెప్పేవన్నీ సత్యాలని గోమతి నమ్మింది. దానికి తగ్గ రుజువులు కూడా దొరికాయి ఆమెకి. తల్లి అనారోగ్యానికి గురి అవ్వడం, దానికి తగ్గ ఖరీదైన మందులు, ఆహారం ఇప్పించలేకపోవడం వలన ఖాళీ అయిన పనిమనిషి స్థానాన్ని తను భర్తీ చేయడం కూడా వెంట వెంటనే జరిగిపోయాయి. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులేం లేకుండా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతున్న అన్నా వదినలు గోమతి పెళ్లి గురించి ఆలోచించారు. కానీ అది వాళ్ళకి అందుబాటులో లేదని అర్థమై మౌనం వహించారు. గోమతి ఇంట్లో ఏదో ఒక చీర కట్టుకుని బుద్ధిగా పనిచేస్తూ పడి ఉండటం వలన వాళ్ళకి ఆమె గుండెల మీద కుంపటిగా కాక ఉద్యోగాలు చేసుకుని ఇంటికి వచ్చే వేళకి అన్నీ అమర్చిపెట్టే మనిషిగా ఉపయోగపడింది. ఆమెను పోగొట్టుకోవడం ఇష్టం లేక కూడా వారు మౌనం వహించారు. అలా అలా గోమతికి వయసు పెరుగుతూనే వచ్చింది. సూదికి దారం ఎక్కకపోవడం, బియ్యంలో పురుగులు కనపడకపోవడం, అక్షరాలు కనపడకపోవడం మొదలెట్టాయి. అక్షరాలు కనపడకపోతే పీడపోయే, బియ్యంలో పురుగులు కనపడకపోతే ఎలా? వెళ్ళి కళ్ళజోడు వేయించుకో.
చత్వారం వచ్చింది కాబోలు. 40 ఏండ్లు వచ్చాయి. నాకన్నా 3 ఏండ్లు పెద్దవటగా నువ్వు, మీ అమ్మ అంటుండేది అని డబ్బులు కూడా ఇచ్చి కళ్ళజోడు వేయించుకురమ్మని పంపింది వదినె. సరిగ్గా అప్పుడే గోమతి జీవితం మలుపు తిరిగింది. క్రిమినల్ లాయర్గా పేరు ప్రఖ్యాతులు బాగా ఉన్న ప్లీడర్ సుందర్రావు గారు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారనే వార్త పెళ్లిళ్ల పేరయ్య పరమేశ్వరం చెవిన పడింది. ముందు ఆయన కొంచెం ఆశ్చర్యపడి ఆ వెంటనే సంచి పుచ్చుకుని బస్సెక్కి సుందర్రావు గారి ఇంటికి వెళ్ళి ఆయన అక్కగారైన స్వరాజ్యలక్ష్మి గారిని కలిసి పెళ్లి విషయం ప్రస్తావించాడు. అక్కడ పరమేశ్వరాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే ప్రత్యక్షమైనంత ఆనందంగా ఆహ్వానించింది. అవును పరమేశ్వరం, సుందరం పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. నేనే నీకు కబురు పెడదామనుకుంటున్నాను. ఎక్కడైనా సంబంధం చూడు అంది. మరి భార్య పోయి 12 ఏండ్లాయే, ఇన్నాళ్ళు ఎందుకు ఊరుకున్నట్లు? ఆహా, అతనికి ఈడు మించిందని కాదు, మగవాడికి ఈడేమిటిలే అన్నాడు పరమేశ్వరం. అప్పుడేమో పిల్లలు చిన్నవాళ్లు, సవతి తల్లి వాళ్ళని ఎలా చూస్తుందోనని వాడు పెళ్లి చేసుకోలేదు. పైగా నా ఒంట్లో ఓపిక ఉండేది. ఇప్పుడు నేను పెద్దదాన్నయ్యాను, పిల్లలు ఎదిగారు. ఆడపిల్ల పెళ్లి చేసుకుని వెళుతుంది, మగపిల్లవాడు చదువుకు వెళతాడు. ఈ వయసులో నన్ను వాణ్ణి కనిపెట్టుకుని ఉండే బొమ్మ కావాలిప్పుడు మాకు అంది ఆవిడ. ఆంధ్రదేశంలో ఆడపిల్లలకేం కొదవమ్మా, కట్నం ఎంతలో ఉన్నట్లు? కట్నం లేదు, ఏం లేదు పరమేశ్వరం, మంచి బుద్ధిమంతురాలైన అమ్మాయిని చూడు. మా ఊళ్ళో లాయర్ సుశీలా గారున్నారు. ఆవిడకి 42 ఏండ్లు. ఇప్పుడప్పుడే ఆవిడకి పెళ్లి మీద ఆలోచన పోయింది. లాయర్ సుశీలా గారైతే సుందర్రావు గారితో పాటు కోర్టు పని అది చూస్తారు, పైగా ప్రాక్టీస్లో సహాయం చేస్తారు. ఏమంటారమ్మా? మనకి లాయర్లు డాక్టర్లు వద్దు పరమేశ్వరం, వాళ్ళకి కూడా చేసి పెట్టే వాళ్ళెవరిక్కడా? మంచి పనిమంతురాలైన అమ్మాయిని, 40 ఏండ్లైనా పర్వాలేదు, కాస్త పొందికగా ఉన్న అమ్మాయిని చూడు. కావాలంటే పెళ్లి ఖర్చుకు బట్టలకి మనమే కాస్త డబ్బిద్దాం అన్నది స్వరాజ్యలక్ష్మి. మరి సుందర్రావు గారిని కూడా అడగటం మంచిది కదా, ఆయన ఏమంటారో? వాడి మొహం, అస్తమానం కేసులు వాడును. వాడికేం కావాలో వాడికేం తెలుసు పరమేశ్వరం. నేను చెప్పినట్లు అన్ని విధాలా సరిపోయే సంబంధం చూసుకరా అన్నది ఆవిడ.
సుందర్రావు గారి అక్కగారు స్వరాజ్యలక్ష్మి గారు తన 20వ ఏటని వితంతువై కొంత ఆస్తి మనోవర్తిగా తీసుకుని తమ్ముడింటికి వచ్చారు. ఆవిడ ఆస్తి ప్రస్తుతం సుందర్రావు గారు నివసిస్తున్న భవంతి. తమ్ముణ్ణి తను కనిపెట్టుకుని ఉండటం, తమ్ముడు తనను వృద్ధాప్యంలో చూసుకోవడం వారి ఒప్పందం. సుందర్రావు గారి మొదటి భార్య వరలక్ష్మి కూడా రాజ్యలక్ష్మి గారి కనుసన్నల్లో మెలుగుతూ ఉండేది. ఆమె పొయ్యాక పిల్లల్ని సవతి తల్లి సరిగ్గా చూడదేమోననే భయంతో ఇన్నాళ్ళు పెండ్లి మాట తలపెట్టలేదు. అయితే ఎంతటి దుఃఖానికైనా కాలపరిమితి ఉంటుందని ఆమెకు త్వరలోనే అర్థమైంది. ఆ ఇంట్లో పనిచేసే పని మనుషులు, వంట మనుషులు ఆయన్ని ఆకర్షించటం, ఆ విధంగా వారు ఆ ఇంట్లో ఒక ప్రత్యేక స్థానం సంపాదించడానికి ప్రయత్నించడం, వీరిని తను పనుల్లో నుంచి తొలగించి ఇంటిని శుభ్రం చేస్తూ ఉండటంతో అలసిపోయిన స్వరాజ్యలక్ష్మి గారు సుందర్రావును చూసుకోవడానికి ఒక చట్టబద్ధమైన మనిషి అవసరమని నిర్ణయానికి వచ్చారు. ఆ విధంగా ఆజ్ఞ అందుకున్న పరమేశ్వరం తన భార్య తాయారమ్మతో చర్చించాడు. ఆవిడ వెంటనే, అదేమిటండి, ఎవరో ఎందుకు, మన వెంకట్రావు చెల్లెలు గోవు ఉంది కదా, పాపం దాన్ని ఓ ఇంటి దాన్ని చేసి పుణ్యం కట్టుకోండి. వాళ్ళ వదిన కట్నమిచ్చి దానికి జన్మలో పెళ్లి చెయ్యదు. దానికి కూడా మొన్ననే 40 దాటాయి. తల్లి లేని పిల్ల, 10 ఏండ్ల తేడా పర్వాలేదులేండి, మీ పుణ్యాన అది సుఖపడుతుంది అని సలహా ఇచ్చింది. వెంకట్రావు తన చెల్లెలి పక్షాన నిలబడి పెండ్లి జరిపించాడు. ఆ విధంగా గోవు ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అమ్మాయి గోమతి, ఇలా రా తల్లి అని ఎంతో ఆప్యాయంగా పిలిచే స్వరాజ్యలక్ష్మి గారు, పిన్ని అని గౌరవించే పిల్లలు, నగలు, చీరలు, మంచి భోజనం. గోమతికి మొదట్లో ఆ జీవితం బాగుంది అనిపించింది. తన దురదృష్ట జాతకం మారిందనుకుంది. కానీ స్వరాజ్యలక్ష్మి గారు పిలిచే పిలుపు పని చేయించుకోవడానికేనని, పిల్లల గౌరవం పైపైకేనని, సుందర్రావుకు తను కేవలం భౌతిక అవసరాలు తీర్చే మనిషేనని గ్రహించడానికి ఆమెకు ఎక్కువ కాలం పట్టలేదు. మళ్ళీ తను గోవులాగే ఉండాలని తెలుసుకుంది. తనను ఆ ఇంట్లో ఒక సభ్యురాలిగా చూడటం లేదని గ్రహించింది. సరిగ్గా అప్పుడే గోమతి శరీరంలో మరో ప్రాణానికి అంకురార్పణ జరిగింది. ఆ విషయం సంతోషంతో సుందర్రావుకు చెప్పింది. అక్కడ ప్రారంభమైంది అసలు కథ. ఇదెంత మాత్రం వీల్లేదు గోమతి. మా కిరణ్మయికి పెళ్ళై బిడ్డ పుడితే నేను తాతయ్యనవుతాను. ఇప్పుడు నువ్వు నన్ను తండ్రిని చేయటానికి వీల్లేదు. నా పరువేం కావాలి? నీకు 40 ఏండ్లు వచ్చాయి అన్నాడు ఆయన.
ఈ ఒక్క నలుసుని నాకు దక్కనియ్యండి, మిమ్మల్ని ఏమీ అడగను అని ప్రాధేయపడింది గోమతి. నా మాట విను, నీ పేర డబ్బు వేస్తాను, నగలిస్తాను, కానీ తారా దగ్గర అబార్షన్ చేయించుకో, ఈ వయసులో పిల్లలు బాగోదు అన్నాడు. ఈ వయసులో పెళ్లి చేసుకోవడం బాగుందా? వయసుకు వచ్చిన కూతురు పక్క గదిలో ఉండగా భార్యతో పండుకోవడం బాగుందా? జుట్టుకి రంగు వేసుకోవడం బాగుందా అని గోమతి అడగలేకపోయింది. వృద్ధ జంబుకం రాజ్యలక్ష్మి కూడా సుందర్రావుకే వంత పాడింది. ఇలా 2 రోజుల అనంతరం తనకి తెలియకుండానే హాస్పిటల్లో తన సర్వస్వాన్ని పోగొట్టుకుని మళ్ళీ సుందర్రావు గారి ఇంట్లో తేలింది గోమతి. అవతల గదిలో అందరూ టీవీ చూస్తున్నారు. రామ్మా గోమతి, ఒక్కదానివి ఏం పండుకుంటావు, పోయిన దానికి బాధపడకూడదు అని చెయ్యి పట్టుకుని లేవదీసింది వృద్ధ మహారాణి. గోమతి హాల్లో కూర్చుంది. టీవీలో స్త్రీల ప్రగతి గురించి చర్చ జరుగుతుంది. స్త్రీలు విమానాలు నడుపుతున్నారని, గవర్నర్లు అయ్యారని చెప్తున్నారు. అది చూసి గోమతికి వాంతి వచ్చినంత పనైంది. అబార్షన్ చేయించుకున్న తన పరిస్థితి, హాస్పిటల్లో చూసిన పూచిక పరిస్థితి ఆమెకి గుర్తొచ్చాయి. మరునాడు హాస్పిటల్కు వెళ్ళిన గోమతికి పూచిక తల్లి ఎదురయింది. మీ అమ్మాయి ప్రసవించిందా అని అడిగింది. మళ్ళీ ఆడపిల్లేనమ్మా, అల్లుడు నిన్నటి నుంచి హాస్పిటల్ గుమ్మము తొక్కలేదు అని కళ్ళు తుడుచుకుంది ఆ ముసలావిడ. ఇంటికి వచ్చిన గోమతికి ఎదురైన స్వరాజ్యలక్ష్మి ఒక తోడేలులా కనిపించింది. సుందర్రావు హైదరాబాద్లో అర్జెంటు కేసు ఉందని వెళ్ళాడు, కానీ నిజానికి అక్కడ తన డాక్టర్ మిత్రుడి దగ్గర వాసెక్టమీ చేయించుకోవడానికి వెళ్ళాడని తర్వాత తెలిసింది. అప్పుడు ఆమె కళ్ళల్లో 40 ఏండ్లుగా ఉన్న దైన్యం మాయమై క్రోధాగ్ని రగిలింది. తన రక్తాన్ని పిండుకునే మనుషులను చూసి గోవు ఒక్కసారిగా రంకె వేసింది. గోమతి విశ్వరూపం దాల్చింది. తన కొమ్ములతో పొడిచి కుమ్మినట్లుగా ఆమె గర్జించింది. ఆమె ఆజ్ఞ లేనిదే ఇంట్లో ఎవ్వరూ ఏమీ చెయ్యడానికి వీల్లేదని శాసించింది. తమ్ముడికి పెళ్లి చేసి అప్పనంగా పని మనిషిని తెచ్చుకున్న రాజ్యలక్ష్మి ఆ పోట్ల గొడ్డును చూసి భయపడి మంచం పట్టింది. గోమతి తన పడక గదిలోకి సుందర్రావు ప్రవేశాన్ని నిషేధించింది. ఇండియన్ పీనల్ కోడ్లోని ఏ సెక్షన్ ప్రకారం తనకిలాంటి శిక్ష పడిందో సుందర్రావుకి అర్థం కాలేదు. ఈ కథలో గోమతి ఎదుర్కొన్న మానసిక సంఘర్షణ, చివరకు ఆమె తిరుగుబడిన తీరు చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి.